పెద్దలకు వచ్చింది పెత్తరమాస, బాలలకు వచ్చింది బతుకమ్మ పండుగ అని అంటారు. బతుకమ్మ పండుగ అంటే ఏమిటి? అసలు బతుకమ్మ పండుగ ఎన్ని సంవత్సరాల నుంచి మనం జరుపుకుంటున్నాం? అసలు బతుకమ్మ అని పేరు ఆ పండుగకి ఎందుకు వచ్చింది కూడా చాలా మందికి తెలియదు. పౌరులందరికీ, Telangana నా ఆడపడుచులందరికీ, నా అక్క చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి ఆ బతుకమ్మ తల్లి పండుగ శుభాకాంక్షలు. హరహర మహాదేవ శంభో శంకర. నేను మీ శివస్వామి యాదవ్. ఈరోజు వచ్చేసి ఆ పెత్తరమాస. ఇప్పుడు మన Telangana సంస్కృతిలో పెత్తరమాస అనేది ఒక విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే పెద్దలకు వచ్చింది పెత్తరమాస, బాలలకు వచ్చింది బతుకమ్మ పండుగ అని అంటారు కదా. అట్లనే పెత్తరమాస రోజు నుంచి మనకు బతుకమ్మ అనేది స్టార్ట్ అవుతుంది. అసలు చాలా మంది ఊర్ల లోపల కానీ పల్లెటూర్లలో కానీ మన Telangana రాష్ట్రంలో ఆడపడుచులందరూ, మన ఆడ ఆడపడుచులు Telangana ఆడవాళ్ళందరూ చేసుకునేటువంటి, జరుపుకునేటువంటి అవి పవిత్రమైనటువంటి బతుకమ్మ పండుగ. అసలు బతుకమ్మ పండుగ అంటే ఏమిటి? అసలు బతుకమ్మ పండుగ ఎన్ని సంవత్సరాల నుంచి మనం జరుపుకుంటున్నాం? అసలు బతుకమ్మ అని పేరు ఆ పండుగకి ఎందుకు వచ్చింది కూడా చాలా మందికి తెలియదు అనమాట. Telangana సంస్కృతిలో ఇక అతి పవిత్రమైనటువంటి ఈ బతుకమ్మ పండుగ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీకు అందరికీ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చారిత్రక దాని గురించి ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా బతుకమ్మ గురించి విషయంలోకి వెళ్ళిపోదాము. బతుకమ్మ బతుకమ్మ అంటే బ్రతుకుతున్నటువంటి ఒక ఆడపిల్ల జీవితముకు ఇది సంబంధించినటువంటి బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగకు వచ్చేసి నాకు మూడు నాలుగు చరిత్రలు తెలుసు. ఆ చరిత్ర మూడు చరిత్రలు అయితే నాకు తెలుసు. ఆ మూడు చరిత్రలో మనం ఫస్ట్ చరిత్ర తీసుకున్నట్టయితే ఇది Telangana సంస్కృతికి, Telangana ఆడపడుచులకి, అట్లనే Telangana లోపల ఉన్నటువంటి ఆడపడుచులకు జరుపుకునేటువంటి పండుగ. మనము దేవుళ్ళకి పూజ పూలతోటి ఆ పూలతోటి పూజ చేస్తాం, కానీ పూలకే పూజ చేసేటువంటి పండుగ బతుకమ్మ పండుగ అన్నమాట. ప్రతి ఒక్క పువ్వు తీసుకొచ్చి ప్రతి ఒక్క పూలని చేసుకొని మనకు ఈ యొక్క బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. బ్రతు కొన్ని పూలు తీసుకొచ్చి తంగిడి పూలు, ప్రతి ఒక్క పువ్వు తీసుకొచ్చి అల్లేటువంటి పెట్టి ఒక బ్రతుకమ్మలాగా పేర్చి బతుకమ్మని ఆటలాడతారు మన Telangana ఆడపడుచులు.
భావి భావి తరాలకు Telangana చరిత్ర అయితే ఇప్పటికి కూడా సరిగ్గా తెలియదు అనమాట. ఆ Telangana చరిత్ర కూడా చెప్తున్నా. మనకి రెండు వేల సంవత్సరాల క్రితము బీసీ బిఫోర్ క్రైస్ట్ బీసీ తొమ్మిది వందల తొంభై ఐదు ఒక సంవత్సరం లోపల రాష్ట్రకూటులు రాష్ట్రకూటులు అట్లనే చోళులు అని పరిపాలించేవారు. మనకు రాష్ట్రకూటులు పరిపాలించాలన్నమాట. చోళులు వచ్చి రాష్ట్రకూటులకు ఇద్దరికి పడకపోవడం, ఇద్దరు ఏకా మొత్తం కలిసిపోయారనమాట. చోళులు కానీ రాష్ట్రకూటులు కానీ. అట్లనే చోళరాజులు కూడా మన వేములవాడలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి తల్లి అమ్మవారు, రాజరాజేశ్వరి తల్లి అమ్మవారికి అట్లనే మన వేములవాడలో ఉన్నప్పుడు పాత శివలింగం ఉండే, ఆ పాత శివలింగాన్ని తీసుకుపోయి ఆ బృహదేశ్వర ఆలయంకు తీసుకుపోయినట చోళులు. చోళులు తీసుకుపోయి అక్కడ పెట్టినందుకు మన Telangana ఆడపడుచులందరూ బాధ వ్యక్తం చేసుకుంటూ చోళుల రాజుకి ఒక బ్రతుకమ్మని అనే పూలతోటి ఏర్పాటు చేసుకుని బతుకమ్మని పేర్చి ఆ బతుకమ్మని చోళరాజులకు ఉన్నటువంటి తమిళనాడు బృహదేశ్వర ఆలయంలో పరిపాలించే తమిళనాడు చోళ రాజులకు ఆ బతుకమ్మను పంపించి వాళ్ళ బాధని బతుకమ్మని చేసి ఒక పాట రూపంలో వ్యక్తం చేసిరనమాట. అలనాటి నుంచి రెండు వేల సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఆ రెండు వేల సంవత్సరాల నుంచి అనాదిగా బతుకమ్మ పండుగ వస్తూనే ఉందన్నమాట. రెండో విషయం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ రాజుల కాలం ఒక రాజుకి పిల్లలు లేకపోతే ఆ లక్ష్మి లక్ష్మీదేవి పూజ చేసిందనమాట. లక్ష్మీదేవి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి వరాన మనకు ఒక ఆ ఆడపిల్ల అయితే జన్మనెత్తింది. ఆడపిల్ల జన్మ ఎత్తితే, ఆడపిల్ల పుట్టితే ఆడపిల్లకు లక్ష్మి అని పేరు పెట్టిరనమాట. లక్ష్మి అని పేరు పెడితే ఆమెకి ఎన్నో గండాలు వచ్చిపోయినాయి, కష్టాలు వచ్చిపోతే ఆ రాజు తల్లి ఏం చేసిందంటే బతుకమ్మ బతుకమ్మ అని ఒక పూలను తీసుకొచ్చి పూజ చేసింది అనమాట. పూజ చేసి అప్పటి నుంచి బతుకమ్మ స్టార్టింగ్ అయింది. అట్లనే Telangana లోపట Telangana సంస్కృతి, Telangana భావి భావత, మన Telangana చరిత్రని తెలియజేసినటువంటి ఈ బతుకమ్మ పండుగ వచ్చేసి తొమ్మిది రోజులు జరుపుతారన్నమాట. మొదటి రోజు పెత్తరమాసం నాడు బతుకమ్మ జరుగుతుంది. ఆ పెత్తరమాసం నాడు జరిగేటటువంటి బతుకమ్మ పేరు ఎంగిలి పూల బతుకమ్మ. అప్పుడు నువ్వులు నైవేద్య నువ్వులు బెల్లం అనేది నైవేద్యంగా పెడతారు. రెండో బతుకమ్మ రెండో రోజు వచ్చే బతుకమ్మ పండుగ వచ్చేసి అటుకుల బతుకమ్మ అంటారు. ఆ రోజు అటుకులు తీసుకొచ్చి బెల్లంతో నైవేద్యంగా పెడతారు. ఆ మూడో రోజు బతుకమ్మ వచ్చేసి ముద్ద పువ్వు బతుకమ్మ అంటారు, ముద్ద పువ్వు బతుకమ్మ అంటారు. అట్లనే ముద్ద పప్పు బతుకమ్మ అంటారు. ఆ ముద్దపప్పు బతుకమ్మ రోజు ముద్దపప్పును బెల్లంని కలిపి చక్కెర కలిపి నైవేద్యంగా పెడతారు. నాలుగవ రోజు వచ్చేసి నానబియ్యం బతుకమ్మ అంటారు. రకరకాల పూలు తెచ్చి ఆ రోజు కూడా బతుకమ్మని పేర్చి నానబియ్యం అనేది నైవేద్యంగా పెడతారు. ఆ ఐదో రోజు బతుకమ్మ వచ్చి అట్లా అట్ల బతుకమ్మ అంటారు. ఆ రోజు అట్లు చేసి నైవేద్యంగా పెట్టి రకరకాల పూలతోటి బతుకమ్మ అనేది పేర్చి బతుకమ్మ చేస్తారన్నమాట. ఆ ఏ ఆరో రోజు బతుకమ్మ వచ్చేది అలి అలిగిన బతుకమ్మ అంటారు. అంటే ఆ రోజు బతుకమ్మ తల్లి అనేది అలుగుదన్నమాట. అలగడం వల్ల ఆమెకు ఆ రోజు అలుగుడు పూల పూలు పెట్టి అలిగిన పాటలు వాడుకుంటూ బతుకమ్మని పేర్చి ఆటలాడుకుంటారు. ఏడో రోజు వచ్చేసి వేపకాయల బతుకమ్మ అంటారు. వేపకాయలు అంటే మనకు తెలిసే ఉండొచ్చు కదా, వేప పువ్వు వేపకాయలు తెచ్చి బతుకమ్మని పేర్చి ఆ రోజు రకరకాల పూలు తెచ్చి బతుకమ్మ ఆడతారు అనమాట. ఆ ఏ ఎనిమిదో రోజు బతుకమ్మ వచ్చేసి ఆ వెన్న ముద్దల బతుకమ్మ అంటారు. వెన్న కృష్ణునికి ఇష్టమైనటువంటి వెన్న తెచ్చి వెన్నెని నైవేద్యంగా పెట్టి ఆ బతుకమ్మ రకరకాల పూలతో బతుకమ్మ ఆడతారు అనమాట. ఇక తొమ్మిదవ రోజు ఆఖరి రోజు బతుకమ్మ వచ్చి సద్దుల బతుకమ్మ అని అంటారు. మనకు సద్దుల బతుకమ్మ దాటంగానే మనకు విజయదశమి దసరా పండుగ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు ఆఖరి రోజు అమ్మవారు సంబంధించినటువంటి బతుకమ్మకు, బతుకమ్మ తల్లికి పార్వతీదేవి ప్రతిరూపంగా భావించి పసుపు తోటి మనకి గౌరమ్మ అయితే చేస్తారనమాట. ఆ గౌరమ్మ చేసి తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ రోజు ఘనంగా ఆడపడుచులందరూ పట్టు వస్త్రాలు ధరించుకొని పట్టు చీరలు కట్టుకొని ఘనంగా రంగరంగ వైభవంగా చేసుకుని ఆ బతుకమ్మను తీసుకుపోయి గంగ ఒడ్డున గంగ ఒడ్డున చేర్చి పోపో బతుకమ్మ మళ్ళొచ్చే వేటికి మళ్ళీ కలుసుకున్నాం బతుకమ్మ, పోపో గౌరమ్మ మళ్ళొచ్చే ఏటికి మళ్ళీ కలుసుకున్నాం బతుకమ్మ అని తన బాధని ఒక పాట రూపంలో తెలియజేసుకుంటూ తన కష్టాలని ఒక పాట రూపంలో తెలియజేస్తూ ప్రజలందరికీ ఈ యొక్క శ్రామికులు కష్టం చేసుకునేటువంటి వాళ్ళు, వ్యవసాయం చేసుకునేటువంటి మన వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు, శ్రామికులు, కష్టపడే కూలి పనులు, వర్షాకాలంలో సంబంధించిన పాటలు, వాళ్ళ చిన్ననాటి నుంచి పెద్దవరకు కష్టపడ్డటువంటి కష్టాల గురించి పాట రూపంలో పాడుకుంటూ తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకునేటువంటి Telangana సాంప్రదాయం చరిత్ర ఈ విధంగా ఉందన్నమాట. మీరు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. Telangana బతుకమ్మ తల్లి చరిత్ర తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేసి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉంటా శివస్వామి యాదవ్. అట్లనే Telangana నా భావి భారత పౌరులందరికీ, Telangana నా ఆడపడుచులందరికీ, నా అక్క చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి ఆ బతుకమ్మ తల్లి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను మీ శివస్వామి యాదవ్ ఉంటా. ఓం నమః శివాయ.